హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. చెప్పు, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. రేవంత్కి కొంచెము కడుపు నొప్పి లేసింది నిన్న, అందుకని నిన్నైతే వీడియోలు పెట్టలేదు. అందరు అడిగారు ఏమైంది రేవంత్కి, ఏమైంది రేవంత్కి, వీడియోలు పెట్ వీడియోస్ పెట్టట్లేదు అని. కొంచెం స్టమక్ పెయిన్ వచ్చింది. సో మీ రేవంత్కి అయితే సపరేట్గా రైస్, పప్పు, కొంచెం ఒక టమాటా వేసి మంచిగా అయిన వరకు సపరేట్గా వంట చేసి పెడుతున్నా, మంచిగా తింటుండు. Happy Revanth, happy. Oh okay okay okay. So రేవంత్కి అయితే ఫుడ్ పెడుతున్నా. రేవంత్కి సపరేట్గా మంచిగా కుక్ చేసిన, సూపర్ టేస్ట్ ఉంది. అసలు చిన్నపిల్లల ఫుడ్డే వేరు కదా. మంచిగా కుక్కర్లో రైసు, కొంచెం పప్పు, కొంచెం ఒక టమాటా, ఒక క్యారెట్ వేసి ఉడికించి మెత్తగా వేసిన అనమాట గుజ్జులాగా, సూపర్ టేస్ట్ ఉంది. సో ఇప్పుడైతే రేవంత్ తింటున్నాడు. అందరూ రేవంత్ గురించి అడిగినందుకు చాలా thank you, thank you so much. ఇలా ఇలాగే బ్లెస్ చేయండి. బాయ్.